Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సోదరుడు, సినీ నటుడు నారా రోహిత్ తండ్రి, శాసనసభ మాజీ సభ్యుడు nara ramamurthy naidu శనివారం తుదిశ్వాస విడిచిన విషయం తెలిసిందే. హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆయన మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు కన్నుమూశారు. గత కొన్ని రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న రామ్మూర్తి నాయుడి ఆరోగ్యం ఈ నెల పద్నాలుగవ తేదీన విషమించడంతో కుటుంబ సభ్యులు ఏఐజీలో చేర్పించారు. ఈ నేపథ్యంలో చికిత్స పొందుతున్న ఆయన గుండె వైఫల్యం చెందడంతో మృతి చెందారని ఏఐజీ ఆసుపత్రి అధికారులు తెలిపారు. ఈ క్రమంలోనే మంత్రి నారా లోకేష్తో పాటు కుటుంబ సభ్యులు నారావారిపల్లెకు పయనమయ్యారు. సీఎం చంద్రబాబు ఉదయం పదకొండు గంటలకు నారావారిపల్లెకు చేరుకున్నారు. రామ్మూర్తి నాయుడికి మహారాష్ట్ర గవర్నర్ రాధాకృష్ణ నివాళులు అర్పించారు. అలాగే నారావారిపల్లెకు టీడీపీ, బీజేపీ, జనసేన నేతలు చేరుకుంటున్నారు. ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు అధికార లాంఛనాలతో రామ్మూర్తి నాయుడు అంత్యక్రియలు నిర్వహించనున్నారు.